శ్రీ మదాంధ్ర మహాభారతం తరాలు మారినా వన్నే తగ్గని అందరి మన్ననలు పొందుతూ అందుకుంటూ ఉండే తెలుగు కావ్యం. ఈ పవిత్రమైన మూల గ్రంథం తెలుగులో నన్నయ్య భట్టారకుడు, తిక్కన మరియు ఎర్రాప్రగడ అనువాదంతో పూర్తి చేయబడినది ఈ మహోన్నత గ్రంథం. సరళ తెలుగు భాషలో God in you ఛానల్లో ప్రతిరోజు పూర్తి అయ్యేంత వరకు అందించటానికి నిశ్చయించాము. ఈ మహాకార్యాన్ని సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ చేసి ఆదరించవలసిందిగా, ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన. ఇట్లు మీ వడ్డేపల్లి రామకృష్ణ.
పదిహేడవ నాటి రాత్రి దుర్యోధనాదుల సమావేశము. కురుకులేశ్వర రాధేయుడు వధించబడిన రాత్రి దుర్యోధనుడు తన పక్షం వీరులతో శిబిరంలో సమావేశమయ్యాడు. కర్ణమూతి వలన అతను కాస్త కలత చెంది ఉన్నాడు. ఆ సమయంలో కులగురువైన కృపాచార్యుడు కలగజేసుకుని దుర్యోధనునికి హితవులు చెప్పాడు. అయిందేదో అయింది, అదంతా మర్చిపోయి యుధిష్ఠిరుడితో సంధి చేసుకో. నువ్వు సంధి చేసుకుంటానంటే అతను కాదనడు. ఇప్పటివరకు జరిగిన ఘోర నష్టం చాలు, నా మాట విను అంటూ ఎంతగానో నచ్చజెప్పాడు. కృపాచార్యుడు చెప్పింది సత్యమేనని దుర్యోధనుడు అంగీకరించినా ఆ విధంగా నడుచుకోవడానికి మాత్రం అతను ఒప్పుకోలేదు. కృపాచార్య, కిశోరావస్థ నుంచే నా చేత అసహ్య అవమానాల పాలైన ఆ పాండవుల వద్దకు నేను వెళ్లలేను, సంధి చేసుకోలేను. సింహాసనం మీద కూర్చున్నది నా తండ్రే అయినా అఖండ భూభారాన్ని వహించినవి నా భుజస్కంధాలే. అనుపమాన భోగభాగ్యాలను అనుభవించినది నేనే. ఇటువంటి నేను కౌంతేయుల ఆశ్రయించి వాళ్ళిచ్చే రాజ్యపు ముక్కతో బ్రతకలేను. యుద్ధం ఒక్కటే నాకు యుక్త కర్తవ్యంగా ఉంది. నేనా పాండుతనుజాతులకు ఇసుమంతైనా భయపడటం లేదు. నాకు మిగిలిన ఈ సైన్యంతోనే రేపటి యుద్ధంలో విజృంభించి గెలుపును కైవసం చేసుకుంటాను. అవిభాజ్య కౌరవ సామ్రాజ్యాన్ని ఏలుకుంటాను అని చెప్పాడు దుర్యోధనుడు. ఆ తరువాత మరుసటి రోజు యుద్ధానికి సంబంధించిన విషయాలను సమాలోచించాలని కోరాడు. అందుకు అనుభవజ్ఞులైన పెద్దలు, దుర్యోధన, కర్ణుడి మరణంతో పాండవులు మహోత్సాహ మహోద్వేగాల మధ్య ఉన్నారు. ఆ ఉత్సాహంలో వాళ్లు రాత్రివేళ మనమీద మెరుపులా దాడి చేసే ప్రమాదం ఉంది. కాబట్టి మనం ముందుగా ఈ స్థావరాల నుంచి బయల్దేరి సురక్షిత ప్రాంతానికి చేరుకుని అక్కడ సమాలోచన చేయాలి అని సలహా ఇచ్చారు. దుర్యోధనుడు దీనికి అంగీకరించాడు. తక్షణమే ప్రముఖ వీరులు, అవసర సంఖ్యలో సేవకులు, సైనికులు శిబిరాలను వదిలిపెట్టి రెండామడల దూరంలోనున్న సరస్వతీ తీరానికి వెళ్లిపోయారు.
శల్యునికి సైన్యాధిపత్యము. రాజుల కన్నా ముందుగా అక్కడకు చేరిన సేవకాదులు వారికవసరమైన శిబిరాలను వేగంగా నిర్మించారు. అలాగే యోగ్యమైన భోజనాన్ని సిద్ధం చేశారు. దుర్యోధనుడు తన వారితో కలిసి సరస్వతీ నదిలో స్నానాదికాలు చేసి అనంతరం భోజనం స్వీకరించాడు. భోజనానంతరం తదుపరి కార్యాచరణ గురించి అశ్వత్థాముని సలహా కోరాడు. ఆ సందర్భంలో అశ్వత్థామ వెంటనే మనకు ఒక సైన్యాధ్యక్షుడు కావాలి అని సూచించాడు. దుర్యోధనుడు ఎవరిని నియమించాలో అతడినే అడిగాడు. అశ్వత్థామ ఆలస్యం చేయకుండా శల్యుడి పేరు సూచించాడు. ఈ నిర్ణయాన్ని అందరూ ఆనందంతో స్వీకరించారు. ఆ రోజు ఉదయం సూతపుత్రుడైన కర్ణుని రథచోదకుడవవలసిందిగా దుర్యోధనుడు ఎంత వినయంతో కోరాడో అదే వినయంతో ఇప్పుడు తన సైన్యానికి నాయకత్వం వహించవలసిందిగా శల్యుడిని ప్రార్థించాడు. దుర్యోధనుడి విజ్ఞప్తిని శల్యుడు అంగీకరించాడు. వెంటనే స్వర్ణకలశాలలో సరస్వతీ జలాలను తెప్పించి శల్యుని సైన్యాధ్యక్షుడిగా అభిషేకించాడు. ఈ నియామకం అనంతరం శల్యుడు పాండవులను జయించి దుర్యోధనుడికి విజయాన్ని సాధించి పెడతానని హామీ ఇచ్చాడు. నాయకత్వం విషయం తేలిపోయిన తర్వాత వీరులంతా కొద్దిసేపు వినోద గోష్ఠితో గడిపి అనంతరం తమ తమ శిబిరాలకు వెళ్లి విశ్రాంతి తీసుకున్నారు. పాండవుల సమావేశము. అదే రాత్రి ధర్మరాజు తన బంధువులు, మిత్రులు మరియు యోగ్య పరివారంతో కలిసి రణభూమిని సందర్శించి అక్కడ కర్ణుని విక్షత కళేబరాన్ని చూశాడు. అనంతరం శిబిరాలకు చేరుకున్న తన మాట మేరకు ఎవ్వరూ తమ తమ శిబిరాలకు వెళ్లకుండా సభాశిబిరంలోనే సమావేశమయ్యారు. వారు చారులు తెచ్చే సమాచారాన్ని ఎదురుచూస్తూ అక్కడే నిలిచారు. చాలా ఆలస్యం కాకుండానే వచ్చిన చారులు కౌరవ సైన్యం సరస్వతీ నది తీరంలో విడిది చేయడం, అలాగే శల్యుడి సైన్యాధిపత్య పట్టం గురించి వివరించారు. ఈ వార్తలన్నీ వినిన తరువాత తదుపరి కార్యాచరణ గురించి యుధిష్ఠిరుడు కృష్ణుని సలహా కోరాడు. కృష్ణుడు క్షణమంత పరామర్శించి, కౌంతేయాగ్రణి, ఆ శల్యుణ్ణి జయించగలిగే వీరుడు మనలో నువ్వు తప్ప మరొకడు లేడు. అందువల్ల రేపు నువ్వే శల్యుడిని సంహరించాలి. అలా చేయగలిగితే నువ్వు త్వరలోనే పట్టాభిషిక్తుడవుతావు అని చెప్పాడు. ఆ తరువాత మరునాటి వ్యూహర్చన గురించి చర్చించిన అనంతరం పాండవులలో పెద్దవాడైన యుధిష్ఠిరుడు అందరికీ విశ్రాంతి తీసుకోవాల్సిందిగా సూచించి వారిని తమ తమ శిబిరాలకు పంపించాడు. మహారాజా, అలా నీ కొడుకులు, నీ తమ్ముడి కొడుకులు మరునాటి ఉదయం అంటే యుద్ధానికి పద్దెనిమిదవ రోజు గర్వంగా రణరంగాన్ని అడుగుపెట్టారు. పద్దెనిమిదవ రోజు యుద్ధము. ధృతరాష్ట్రుడు సంజయుడిని అడిగాడు, సంజయ, మరికొంచెం వివరంగా చెప్పవయ్యా. అసలు మన బలగమెంత? పాండవుల బలగమెంత? ఎవరు ఎక్కువ బలంతోనూ ఉత్సాహంతోనూ ఉన్నారు? అన్నీ వివరంగా చెప్పు. అందుకు సంజయుడు సమాధానం చెప్పాడు. సత్యవతీపుత్ర, యుద్ధం ప్రారంభంలో మన బలగం పదకొండు అక్షౌహిణులు ఉండగా పదిహేడు రోజుల కఠోర యుద్ధంలో భారీ నష్టం వాటిల్లింది. పద్దెనిమిదవ నాటి ఉదయానికి మనకు మిగిలిన బలగం పదివేల ఏడు వందల ఏనుగులు, పదకొండు వేల రథాలు, రెండు లక్షల గుర్రస్వారులు, మూడు కోట్ల పదాతి సైన్యం. ఇక పాండవుల బలగం మొదట ఏడు అక్షౌహిణులుగా ఉండగా కడపటి రోజు యుద్ధానికి మిగిలింది మూడు వేల ఏనుగులు, ఆరు వేల రథాలు, లక్ష గుర్రస్వారులు, కోటి మంది పదాతి సైన్యం. యుద్ధం ప్రారంభమైన పదవ రోజున మన తొలి సేనాధిపతి భీష్ముడు మరణించాడు. పదిహేనవ రోజున రెండవ సేనాధిపతి ద్రోణుడిని కోల్పోయాం. పదిహేడవ రోజున మూడవ సేనాధిపతి కర్ణుడిని పోగొట్టుకున్నాం. పద్దెనిమిదవ రోజు నాల్గవ సేనాధిపతిగా శల్యుడిని నియమించుకుని అతని ఆధ్వర్యంలో కౌరవ సైన్యం సర్వతోభద్ర వ్యూహంగా సిద్ధమైంది. అయితే పాండవులు ఒక్క సేనాధిపతిని కోల్పోలేదు. యుద్ధం ప్రారంభం నుంచి ఇప్పటి వరకు ధృష్టద్యుమ్నుడే వారి సేనాపతి. ఇప్పుడు అతని ఆధ్వర్యంలో పాండవ సైన్యం త్రిశూల వ్యూహంగా నిలిచింది. యుద్ధం ప్రారంభమైన తర్వాత భీమార్జునులు రెచ్చిపోయి మన సైన్యంపై విరుచుకుపడ్డారు. భీకరమైన దాడులతో మన బలగాన్ని ఊచకోత కోయించారు. కర్ణుని కొడుకులైన సత్యసేన, చిత్రసేన, సుశర్మలను నకులుడు నరికి అవతల పారేశాడు. శల్యుడి కుమారుడిని సహదేవుడు వధించాడు. శల్యుడు, భీముడు గదాయుద్ధానికి దిగి ఒకరినొకరు మూర్ఛపోయేలా పోరాడారు. దుర్యోధనుడు చేకితానుని సంహరించాడు. అంతలోనే ధర్మరాజు శల్యుడితో నేరుగా పోరాడాడు. ఆ యుద్ధంలో ధర్మరాజు శల్యుడి చక్రరక్షకుడైన చంద్రసేనుడిని సంహరించాడు. దీనికి కోపించిన మద్రదేశాధిపతి శల్యుడు ధర్మరాజు పరివారంలో ఉన్న పాతిక మంది చేదిరాజ కుమారులను ఒక్కసారిగా నాశనం చేశాడు. అది చూసిన ధర్మరాజు ఆగ్రహంతో శల్యుని మరో రక్షకుడైన ద్యుమత్శకుడిని నేలకొరిగించాడు. శల్యవధ. ఇటు అశ్వత్థామ పాంచాల వీరుడైన సురధుడిని విరధుడిగా చేసి వధించాడు. శల్యుడి రెండవ ముట్టడిలో ధర్మరాజు మూర్ఛపోయాడు. మూడవ ముట్టడిలో సంకుల సమరంలో వారిద్దరూ విడిపోయారు. నాల్గవ తాకిడిలో శల్యధర్మరాజుల మధ్య ఘోరమైన ద్వంద్వ యుద్ధం సాగింది. ఆ యుద్ధం ధర్మరాజుకు ప్రాణాంతకమయ్యింది. ఇప్పటికి నకుల, సాత్యకులు ఒకవైపు, సహదేవ, ధృష్టద్యుమ్నులు మరోవైపు, కృష్ణార్జునులు వెనుక, భీముడు ముందుగా ఉండగా ధర్మరాజు మరోసారి శల్యుడిని ధాటిగా ఎదుర్కొన్నాడు. అయితే ఆ యుద్ధంలో కూడా ధర్మరాజు మనసులో కొంత సంకోచంతోనే ఉన్నాడు. అయినప్పటికీ కృష్ణుని వాక్యాలపై అపారమైన విశ్వాసంతో దివ్యమైన సేవశక్తిని ఆవాహన చేసి త్రికరణ శుద్ధిగా శివుని ప్రార్థించాడు. శివుడు తనపై ప్రసన్నుడయ్యాడనే జాడ తెలియగానే హృషికేశునికి నమస్కరించి ఉగ్రక్రోధంతో ఆ శక్తిని శల్యుడిపై ప్రయోగించాడు. మహాభయంకరమైన కాలాంతకమైన ఆ శక్తి శల్యుడి కవచాన్ని భేదించి వక్షస్థలాన్ని చీల్చుకుని వెన్ను చీల్చి వెళ్లి నేలలోకి దిగిపోయింది. క్షణంలోనే శల్యుడు నోటిలో, చెవుల్లో, ముక్కులో రక్తం ఉప్పొంగుతూ భయంకరమైన కేకతో నేలపై బోర్లా పడ్డాడు. భూమి అనే యువతి వక్షస్థలంపై పడుకున్న ప్రియుడిలా శల్యుడు అక్కడ అచేతనంగా పడిపోయాడు. దురాగ్రహావేశాలతో సాగిన దొమ్మీలు. శల్యుడి మరణం తెలియగానే అతని తమ్ముడు ధర్మరాజును చంపేస్తానని ఉన్మాదంతో దూసుకువచ్చాడు. అయితే ధర్మరాజు చేతిలో తానే ప్రాణాలు విడిచాడు. శల్యుడి బంధువులందరూ పాండవులపై ప్రతీకారంతో దాడి చేశారు. కాని మంటల్లో పడ్డ మిడతలలా అందరూ నాశనమయ్యారు. కోపంతో ఊగిపోయిన శల్యుడి కుమారుడు పెద్ద కొమ్ము ఏనుగుల దండుతో పాండవ సైన్యంలో కలబడ్డాడు. కాని అతనికి అక్కడ నిలబడే వీలే లేకుండా సాత్యకి, ధృష్టద్యుమ్నులు ఏనుగులతో సహా వాణ్ణి నరికేశారు. అంతలోనే కౌరవసేన ఏడు వందల రథాలతో ధర్మరాజుపై దాడి చేసింది. శిఖండి, ఇతర పాండవ యోధులు ధర్మరాజుకు అండగా నిలిచి ఆ రథాలను ఛిద్రము చేసి శకలాలుగా నరికివేశారు. ఆ మధ్యనే శకుని, సహదేవులు ద్వంద్వయుద్ధానికి దిగారు. దుర్యోధనుడి తమ్ముళ్లు దుర్విషక, దుష్ప్రదర్శకులు భీముడికి ఎదురీదగా వారి ఆఖరి గంట మోగిపోయింది. ఇప్పటికే కృపాచార్యుడు, కృతవర్మలు పాండవుల అశ్వసైన్యాన్ని నాశనం చేశారు. దీనికి కోపంతో ఊగిపోయిన అర్జునుడు కౌరవుల అశ్వసేనను, త్రిగర్తాధీశుడు సుశర్మను, సంసప్తక సమూహాన్ని తన బాణాలతో నాశనం చేశాడు. అటు అశ్వత్థామ తన అస్త్రాలతో అందిన వారిని విధ్వంసం చేస్తూనే ఉండగా భీముడు దుర్యోధనుడి సోదరుడైన సుదర్శనుడిని సంహరించాడు. ఇప్పటికే శకునితో యుద్ధం చేస్తోన్న సహదేవుని ఎదురుగా శకుని కుమారుడు ఉలుకుడు నిలిచాడు. కాని సహదేవుడు అతన్ని, అతని సైన్యాన్ని ఊచుకోత కోసి నాశనం చేశాడు. కొడుకు మరణంతో కోపంతో ఉప్పొంగిన గాంధారపతి శకుని పాండవ సైన్యంపై ప్రళయాగ్నిలా విరుచుకుపడబోయాడు. ఆగు అంటూ సహదేవుడు అడ్డుకున్నాడు. ఓరోరే శకుని మామ, నీ పాచికలు పారేందుకిది చోటు కాదు, యుద్ధభూమి. అప్పట్లో దుర్యోధనుడి తరఫున మమ్మల్ని మోసం చేసిన బాంధవ జంబుకమా, ఈ రోజే నీ దుర్యోధనుడు చూస్తుండగా నీ అంతం చూస్తాను అంటూ సహదేవుడు రెండు బాణాలతో శకుని చేతులను, మరో బాణంతో అతని తలను నరికేశాడు. శకుని మరణంతో గాంధార సేన భయంతో పారిపోయింది. మాద్రేయుడు వారిని తరిమి తరిమి సంహరించాడు. గురుపుత్రుడు కృతవర్మ, కృపాచార్యులు ప్రాణభయంతో పరారయ్యారు. ఇక మిగిలిన కొద్ది సైన్యంతో ఉన్న దుర్యోధనుడు రథం కోల్పోయి గదా చేత పట్టుకుని గుర్రంపై యుద్ధం చేస్తూ చివరకు అరణ్యంలోకి పారిపోయాడు. చివరికి ద్వైపాయన సరస్సు వద్ద గడియలెరిగి విశ్రమించేందుకు ఆగాడు.
దుర్యోధనుని జలాశయ ప్రవేశము. మహారాజా, నేను సంజయుడు దుర్యోధనుడిని వెతుకుతూ ఆ మడుగు దగ్గరకు చేరుకున్నాను. అక్కడ నీ పెద్ద కొడుకు దుర్యోధనుడిని కలిశాను. అతడు నన్ను ఆదరంగా పలకరించి, మన వాళ్ళెవరైనా బ్రతికి ఉన్నారా అని ప్రశ్నించాడు. కృతవర్మ, కృపాచార్యులు, అశ్వత్థామ బ్రతికే ఉన్నారు అని చెప్పాను. ఇది విన్న దుర్యోధనుడు ఆశ్చర్యపడి, వాళ్లు బ్రతికే ఉన్నారా అని మళ్లీ అడిగాడు. అనంతరం పెద్ద ఊపిరి విడిచి, ఏమయ్యో, నువ్వు తప్ప మన పక్షంలో ఇంకెవరూ సజీవంగా కనిపించడం లేదు అని చెప్పాడు. దుర్యోధనుడి భవిష్యత్ కార్యాచరణ గురించి నేను ప్రశ్నించగా అతడు తన కుడి చేయిని నా భుజంపై ఉంచి, ఇంకిప్పుడు యుద్ధం చేయలేను, ఇదిగో ఈ మడుగులో తలదాచుకుంటాను, తర్వాత ఎప్పుడో తగినంత బలం కూడబెట్టుకుని ఆ పాండవుల్ని నాశనం చేస్తాను. ఈ విషయం మా నాన్నగారికి తెలియజేసి ధైర్యం చెప్పు అని అన్నాడు. అనంతరం తనకు తెలిసిన జలస్తంభనం అనే విద్యను ఉపయోగించి తన శరీరానికి తడివేరకుండా ఆ మడుగులో దిగిపోవడం చూశాను. నేను చేసేదేమీ లేక వెనుదిరిగాను. వెనుదిరిగే మార్గంలో కృతవర్మ, కృపాచార్యులు, అశ్వత్థామలు తారసపడ్డారు. వారు క్షతగాత్రులుగా అలసటతో మిగిలిన శక్తితోనే ప్రయాణిస్తూ దుర్యోధనుడేమైపోయాడు అని ప్రశ్నించారు. కొద్దిసేపు తటపటాయించినా చివరకు ధైర్యం చేసి దుర్యోధనుడి మడుగులో తలదాచుకున్న సంగతిని చెప్పాను. వారు ఎంతో దిగులుపడ్డారు. ఈ లోపల పాండవ వీరులు కనిపించడంతో వారు నన్ను కృపాచార్యుడి రథంపై ఎక్కించిపోయారు. ఆ వేగంతో మన సేనానివేశంలోకి చేరుకున్నాం. అప్పటికీ మన వీరులంతా మరణించారన్న వార్త తెలిసి అక్కడున్న స్త్రీలు రోదన మొదలుపెట్టారు. కొందరు మరింత భయంతో ఇక శత్రువులు మాపై ఏం చేస్తారో అనే ఆందోళనలో ఏడవసాగారు. అక్కడికి చేరుకున్న పాండవులు శోకము నిండిన స్త్రీలను, క్షతగాత్రులై వైద్య శిబిరాల్లో ఉన్న తక్కువ మంది యోధులను, సేవకులను, కళాకారులను చూశారు. వారికి భయపడవద్దని, ఎవరినీ హాని చేయమని అభయం ఇచ్చారు. అనంతరం దుర్యోధనుడి జాడ తెలుసుకునేందుకు ప్రయత్నించారు. ఈ లోపల యుయుత్సుడు అక్కడున్న మహిళల పట్ల జాలిపడి వారిని హస్తినాపురానికి చేర్చేందుకు ధర్మరాజు అనుమతి కోరాడు. కృష్ణుడి అంగీకారం తీసుకున్న తర్వాత ధర్మరాజు యుయుత్సుడికి అభినందనాపూర్వకంగా అనుమతి ఇచ్చాడు. యుయుత్సుడు ఆ మహిళలందరినీ రథాలలో, శకటాలలో సర్దించి హస్తినాపురానికి తీసుకెళ్లాడు. అక్కడ మహామతి విదురుడు యుయుత్సుడిని కలుసుకుని జరిగిన సంగతులు విన్నాడు. యుద్ధ వార్తలన్నీ సంజయుడు చెబుతూనే ఉన్నాడు. ఈ విషయాన్ని కూడా అతనే రాజుకు తెలియజేయాలి. కాని మనం ఇప్పుడే ఈ సమాచారాన్ని మహారాజు ధృతరాష్ట్రుడికి గాని రాణివాసంలో గాని తెలియనివ్వకూడదు అని చెప్పి ఆర్తులైన అంగన మణులందరినీ తన భవనంలో సంరక్షించాడు. ధృతరాష్ట్ర, ఇప్పుడు యుద్ధక్షేత్రంలో జరిగిన మిగిలిన సంగతులు విను.
కృతవర్మ, కృపాశ్వత్థామలు దుర్యోధనునితో సంభాషించుట. పాండవులు దుర్యోధనుడి జాడను పసిగట్టలేక తమ శిబిరాలకు వెళ్లిపోగానే మన ముగ్గురు వీరులు కృతవర్మ, కృపాచార్యులు, అశ్వత్థామలు తమ రథాలపై నన్ను, సంజయుడిని వెంటబెట్టుకుని దుర్యోధనుడు దాగి ఉన్న తటాకాన్ని చేరుకున్నారు. మడుగులో తలదాచుకున్న దుర్యోధనుడికి మన వీరులు తమ రాకను తెలియజేశారు. రాజా, వెంటనే ఈ తటాకం నుంచి బయటకు రా. మేము ముగ్గురం బ్రతికే ఉన్నాం. మనం నలుగురం కలిసి పాండవ సైన్యాన్ని సర్వనాశనం చేద్దాం. శత్రువులను సంహరించి సామ్రాజ్యాన్నో లేక యుద్ధభూమిలో వీరమరణం పొంది స్వర్గాన్నో పొందాలి. నీలాంటి మహాయోధుడికి ఇలా దృశ్యంగా తలదాచుకోవడం తగదు. ముందుగా నువ్వు బయటకు రా అంటూ వారంతా అతడిని ప్రేరేపించారు. కాని దుర్యోధనుడు బయటకు రాలేదు. మడుగులో నుండే ఇలా చెప్పాడు. పద్దెనిమిది రోజులుగా విరామం లేకుండా సాగిన సంగ్రామంలో శస్త్రాస్త్రాల వర్షం వల్ల నా శరీరం తీవ్రంగా గాయపడి అలసిపోయింది. కర్ణ, శల్యుల మరణాలతో నా మనసు కూడా దిగులుపడింది. మీరు కూడా బాగా అలసిపోయారని మీ మాటల తీరుతో అర్థమవుతోంది. ఇప్పుడు మనం నలుగురమే ఉన్నా. చక్రరక్షకులుగా కూడా ఎవరూ మిగిలి లేరు. కాబట్టి యుద్ధానికి కొంత విరామం ఇచ్చి విశ్రాంతి తీసుకుని బలం కూడబెట్టుకున్న తర్వాతే తిరిగి సమరానికి వెళ్లడం మంచిది. అయితే అశ్వత్థామ దీనిని అంగీకరించలేదు. గాంధారీనందన, నువ్వు అనవసరంగా ఆందోళన చెందుతున్నావు. నా మాట నమ్ము. యుద్ధం చేయడానికి, శత్రువులను ఓడించడానికి ఇదే ఉత్తమ సమయం. విను, నేను ప్రతిజ్ఞాపూర్వకంగా చెబుతున్నాను. పాండవులకున్న ప్రధాన బలం పాంచాల సైన్యం. ఆ పాంచాల సైన్యాన్ని పూర్తిగా నాశనం చేసేంతవరకు నా కవచాన్ని విప్పను. నువ్వు బయటికిరా, నేనే చెబుతాను అంటూ అతడు దృఢంగా పలికాడు. సంజయుడు ఈ విషయాన్ని వివరించుతుండగానే ధృతరాష్ట్రుడు కలగజేసుకుని, సంజయ, పాండవులు విజయం సాధించినప్పుడు మన పదకొండు అక్షౌహిణుల సైన్యం పూర్తిగా నాశనమైన తరువాత కూడా పాండవులకు ఇంకా సైన్యం మిగిలి ఉందా? మన నలుగురు వీరులు వారిని ఓడించలేరా అని ప్రశ్నించాడు. ఈ ప్రశ్న విని సంజయుడు స్వల్పంగా నవ్వి, అంబికేయ, జయాపజయాలు దైవాధీనమైనవి. ఆ విషయం గురించి నేను ఏమీ మాట్లాడను. కాని మన సైన్యం పూర్తిగా నాశనమైన తరువాత నిలిచిన యథార్థాన్ని చెబుతాను. విను, నీ కొడుకులందరూ తొంభై తొమ్మిదిగురు మరణించారు. నీ తమ్ముడి కొడుకులలో ఐదుగురు మాత్రమే బ్రతికే ఉన్నారు. నీ కొడుకులకు తప్పుడు మార్గదర్శనం చేసిన శకుని, అతని ఆలోచనలను కార్యరూపం దాల్చిన కర్ణుడు కూడా మరణించారు. పాండవుల వైపున వారు విశ్వసించే కృష్ణుడు సజీవంగా ఉన్నాడు. నీ పక్షాన భీష్మ, ద్రోణుల వంటి మహాయోధులు చనిపోయారు. ఏవారి పక్షాన విరాట, ద్రుపదులు కూడా మరణించారు. నీ మనుమలంతా పోయారు.
అభిమన్యుడు సహా కొంతమంది పాండవుల బంధువులు మరణించినా ద్రౌపది కొడుకులైన ఐదుగురు బ్రతికే ఉన్నారు. నీ వైపు నుండి నలుగురు సేనాధిపతులు మరణించగా వారి వైపు నుండి ధృష్టద్యుమ్నుడు బ్రతికే ఉన్నాడు. నీ పదకొండు అక్షౌహిణుల సైన్యం ఒక్కరూ మిగిలి లేరు. పాండవుల ఏడు క్షౌహిణుల సేనలో యుద్ధం ముగిసేసరికి ఐదు వందల ఏనుగులు, రెండు వేల రథాలు, ఐదు వేల గుర్రాలు, పదివేల మంది కాల్బంటులు మాత్రమే మిగిలారు. ఇక దుర్యోధనుడి పరిస్థితి గురించి విను అంటూ సంజయుడు తన కథనాన్ని కొనసాగించాడు. భీముని బోయలు దుర్యోధనుని జాడ పసిగట్టి పాండవులకెరిగించుట. ధృతరాష్ట్ర, పూర్వంగా చెప్పినట్లే మన వీరత్రయం దుర్యోధనుడితో సంభాషిస్తున్న సమయంలో భీముడికి మాంసం సమకూర్చే బోయలు వేట నిమిత్తం అక్కడికి వచ్చారు. వారు వేటలో పట్టిన మాంసాన్ని తీసుకువెళ్లుతూ చెరువు గట్టుమీద వారంతా యుద్ధంపై సంభాషిస్తూ దుర్యోధనుడితో మాట్లాడుతున్న తీరు గమనించి ఆయన మడుగులో దాగి ఉన్నాడని అర్థం చేసుకున్నారు. వెంటనే తమ వద్ద ఉన్న వేట మాంసాలను అక్కడే వదిలేసి హడావిడిగా పాండవ శిబిరం వైపుకు పరుగెత్తారు. భీముడి శిబిర ద్వారపాలకులను నిర్లక్ష్యం చేస్తూ లోపలికి ప్రవేశించి భీముని పాదాభివందనం చేసి తాము చూసిన దృశ్యాన్ని, దాన్ని బట్టి ఊహించిన సంగతులన్నీ వివరించారు. ఈ వార్త విన్న భీముడు బ్రహ్మానందపడి వారిని అందంగా సన్మానించి అనేక బహుమతులు అందజేశాడు. ఆ తర్వాత వారిని వెంటబెట్టుకుని ధర్మరాజు శిబిరానికి వెళ్లి బోయల చేతనే మొత్తం వివరించించాడు. ఈ విషయం విన్న ధర్మరాజు కృష్ణునితో సంప్రదించి వెంటనే సపరివారంగా సాయుధంగా సైన్యంతో ఆయుధాధిక భాండాగారాన్ని సిద్ధం చేసుకుని రథంపై బయల్దేరాడు. బోయలు దారి చూపిస్తుండగా దుర్యోధనుడు దాక్కున్న మడుగు వైపుగా పాండవులు పయనమయ్యారు. ధర్మరాజు మడుగుజేరి దుర్యోధనుని పరుషములాడుట. మేమంతా అలా మాట్లాడుతుండగానే దూరం నుంచి పాండవుల రథఘోషలు, వీరుల కలకలరావాలు వినిపించాయి. ఇది గమనించిన అశ్వత్థామ, కృతవర్మ, కృపాచార్యులు మరికొంత ధైర్యం సేకరించి దుర్యోధనుడిని మళ్లీ యుద్ధానికి ప్రేరేపించారు. రాజా, మనం యుద్ధరంగానికి వెళ్ళనక్కర్లేదు. పాండవులే మన దగ్గరకు వస్తున్నారు. నువ్వు లేచిరా, ఇక్కడే వాళ్లను చంపేయొచ్చు అని ప్రోత్సహించారు. అయితే దుర్యోధనుడు అంగీకరించలేదు. పాండవ సైన్యం వచ్చేస్తోంది, మమ్మల్ని ఏం చెయ్యమంటావు అని అడిగారు అశ్వత్థామాదులు. దుర్యోధనుడు ఆలోచించి వారికి కనబడకుండా వెళ్లిపోండి, నేనిక్కడ ఉన్నానని తెలిసినా వాళ్లు లోపలికి రాలేరు. నా విద్యాశక్తితో ఈ నీళ్లు శిలాదుర్గంలా మారతాయి. కాబట్టి నా గురించి బెంగపడకుండా రాత్రి సద్దుమణిగాక ఎవరూ లేకుండా చూసుకుని తిరిగి రండి. అప్పటి వరకు తగిన వ్యూహం ఆలోచిద్దాం అని చెప్పి మౌనంగా ఉండిపోయాడు. దుర్యోధనుడి ఆజ్ఞను తిరస్కరించలేక అశ్వత్థామ, కృతవర్మ, కృపాచార్యులు అక్కడి నుంచి బయల్దేరారు. నన్ను కూడా రమ్మన్నారు. కాని నేను వార్తాసేకరణ నిమిత్తం చెరువు దగ్గర ఏం జరుగుతుందో గమనించేందుకు ఒక పొదరింట్లో దాక్కున్నాను. వీరత్రయం వెళ్లిపోయిన కొద్దిసేపటికే పాండవులు అక్కడికి చేరుకున్నారు. అయితే దుర్యోధనుడి మంత్రపటిమ వల్ల నీరు కటికరాయిలా మారిపోయింది. ఇది చూసిన ధర్మరాజు, కృష్ణ, ఈ దుర్యోధనుడు మంత్రబలంతో నీటిని శిలాదుర్గంలా మార్చేశాడు. లోపలికి చొరబడటం అసాధ్యం అని నిట్టూర్చాడు. కృష్ణుడు మాత్రం చిరునవ్వుతో, యుధిష్ఠిర, ఈ దుర్యోధనుడు మహా అహంకారి. వేటు పడతాడుగాని మాట మాత్రం పడడు. అతడి అహంకారానికి దెబ్బతగిలేలా మాట్లాడితే తప్పకుండా తానే బయటకు వస్తాడు. కాని వాడు ఎవరి మాటలకు లొంగడు. నువ్వు తిడితేనే స్పందిస్తాడు. మొదలుపెట్టు అన్నాడు చల్లగా. కృష్ణుడి మాటలను గౌరవంగా స్వీకరించిన ధర్మరాజు దుర్యోధనుడిని పలకరింపుగా అపహాస్యం చేస్తూ, తమ్ముడా దుర్యోధన, ఇంత బ్రతుకు బ్రతికి ఇంటి వెనకాల చచ్చినట్టుగా ఇలా మడుగులో దాక్కునావా? రాజుగా పేరొందినవాడివి ఇంత నీచస్థితికి దిగజారిపోయావా? కురువంశ పరువు మరిచి ఇటువంటి సిగ్గుమాలిన పని చేస్తున్నావా? ఛీ! మానాభిమానం త్యజించి ఇలా మడుగులో దాక్కోవడం రాజరికమనిపించుకుంటుందా? క్షాత్రధర్మమనిపించుకుంటుందా? ఒక్కసారి బయటకు వచ్చి ప్రపంచాన్ని చూడు. లోకం నిన్ను అసహ్యించుకుంటోంది. తెలివైనవారు నీపై దుమ్మెత్తిపోస్తున్నారు. గాంధారీ నందన, పిల్లి కళ్ళు మూసుకుని పాలు త్రాగుతూ ఎవరూ చూడడం లేదనుకునేలా నువ్వు నీ జీవితం దాచుకుంటూ కూర్చున్నావా? పరులను, వంశాన్ని, ధర్మాన్ని కాలదన్నేవాడు నరకానికి పోతాడు. కాని ప్రాణం దాచుకోకుండా ధైర్యంగా యుద్ధం చేసి మరణించేవాడు మాత్రమే వీరస్వర్గానికి చేరుతాడు. కనీసం నీకు ఉత్తమ గతులు కలగాలని అనుకుంటే వీరోచితంగా యుద్ధానికి రావాలి. పురుషుడివై ఉండి నపుంసకుడిలా బెదరకొద్దు. రావు, మమ్మల్ని చంపి మహారాజ్యాన్నో నువ్వు చచ్చి వీరస్వర్గాన్నో పొందు. సిగ్గులేని బ్రతుకు కొనసాగించడానికి అవసరమేంటి అంటూ ధర్మరాజు ఘాటుగా పలికాడు.
శ్రీ మదాంధ్ర మహాభారతం తరాలు మారినా వన్నే తగ్గని అందరి మన్ననలు పొందుతూ అందుకుంటూ ఉండే తెలుగు కావ్యం. ఈ పవిత్రమైన మూల గ్రంథం తెలుగులో నన్నయ్య భట్టారకుడు, తిక్కన మరియు ఎర్రాప్రగడ అనువాదంతో పూర్తి చేయబడినది ఈ మహోన్నత గ్రంథం. సరళ తెలుగు భాషలో God in you ఛానల్లో ప్రతిరోజు పూర్తి అయ్యేంత వరకు అందించటానికి నిశ్చయించాము. ఈ మహాకార్యాన్ని సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ చేసి ఆదరించవలసిందిగా, ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన. ఇట్లు మీ వడ్డేపల్లి రామకృష్ణ.